ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో పర్యటించనున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. అమిత్ షా గో బ్యాక్ అంటూ సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు.
ఈ నెల పంతొమ్మిదవ తేదీన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విజయవాడ పర్యటనను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ, సిపిఎం, ఇతర అన్ని వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థ హోంమంత్రి పదవికి తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి నిరసన కార్యక్రమంలో వామపక్ష పార్టీల కార్యకర్తలు, దళిత సంఘాలు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి సామాజిక ఉద్యమకారులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గుంటూరు జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆయా నియోజకవర్గ కేంద్రాల్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా అమిత్ షా గో బ్యాక్ అని నినదిస్తూ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.